Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 12వ భాగాన్ని వినేద్దాం. దాత్రి వెళ్ళి టికెట్ తీసుకుని వచ్చేసరికి శౌర్య కార్ పార్క్ చేసి వస్తాడు. శౌర్యతో త్వరగా రా అంటూ లోపలికెళ్తుంది దాత్రి. అలా ఇద్దరు ఒక చోటుకెళ్ళి కూర్చుంటారు. ఇక చూడాలి దాత్రి గోల. ఎవరైనా హీరో ఎంట్రీకి విజిల్ వేస్తారు, ఈ పాప డిఫరెంట్గా విలన్ ఎంట్రీకి విలన్ డైలాగ్స్కి విజిల్స్ వేస్తుంది. ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు అంటూ తనని చూసి అడుగుతాడు శౌర్య. అతని యాక్టింగ్ చాలా బాగుంది. ఏ మూవీకైనా హీరో ఎంత ఇంపార్టెంటో విలన్ ఉంటే వాడు అంత ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాలే అని చూస్తూ ఉంటుంది దాత్రి. ఇంటర్వెల్ అయ్యాక హీరో హీరోయిన్కి ప్రపోజ్ చేసే దగ్గర అందరూ అరుస్తూ ఉంటే దాత్రి మాత్రం ఏడుస్తుంది. శౌర్యకి అర్థం కాక ఏమైంది దాత్రి అంటాడు కంగారుగా. చూసావా ఆ అమ్మాయి జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకోవడానికి వాడు ఎన్ని కలబులు కబులు చెప్తున్నాడో, పాపం పిచ్చిది, వాడి మాటలకి ఒప్పేసుకునేలా ఉంది. అయ్యో ఈ ఘోరాన్ని ఎవరు ఆపలేరా ఆపలేరా అంటూ గుండెలకి బాధేసుకుంటుంది దాత్రి. దాత్రి ఓవర్ యాక్షన్ చూసి శౌర్య నవ్వేస్తాడు. నవ్వకోయ్, నేను ఏడుస్తుంటే నువ్వెందుకు నవ్వుతున్నావు అంది దాత్రి. నీకు లవ్పై లవ్ ప్రపోజ్ చేసే వారిపై ఉన్న అభిప్రాయం అర్థమయ్యి అంటాడు శౌర్య. సంతోషించాంలే అంటూ ఏదో సౌండ్ వినిపించడంతో స్క్రీన్ వైపు చూస్తుంది దాత్రి. హీరో ప్రపోజ్ చేద్దామని తెచ్చిన వైట్ రోజ్ రెడ్ అయిపోవడం కనిపిస్తుంది. అసలేం జరిగింది అంటే విలన్ హీరో తలపై టపీమని పీకటం వల్ల తల నుంచి బ్లడ్ ఫ్లో అయి ఆ రోజ్ని రెడ్గా మారుస్తుంది. అది చూసిన దాత్రి what a action అని చప్పట్లు కొడుతూ నవ్వుతూ చూస్తుంది. శౌర్య, దాత్రి అతని ప్రేమ కనిపించట్లేదు నీకు అంటాడు. ప్రేమ కనిపించదు శౌర్య, అర్థం అవ్వాలి, నాకు కాదు హీరోయిన్కి అని నవ్వేసి శౌర్యాని తికమక చేసి ఎంజాయ్ చేస్తూ విలన్ హీరోయిన్ జుట్టు పట్టుకుని ఉండి హీరోని కొడుతూ ఉంటే ఇలాంటి సీన్లు మళ్ళీ మళ్ళీ రావు అని కళ్ళు ఇంత చేసుకుని చూస్తుంది దాత్రి. శౌర్య తల బాదుకుని మూవీ చూస్తాడు. హీరోని అలా కొడుతుంటే చూడలేక హీరోయిన్ విలని చేత్తో గుద్దుతుంది. దాత్రి, ఏమప్పా డైరెక్టర్ అప్పా, మీరు ఇలాంటి సీన్స్ ఎలా రాస్తారప్పా? హీరోయిన్ని అలా పట్టుకుని ఉంటే హీరో రియాక్ట్ అవ్వాల్సింది పోయి హీరోని కొడుతుంటే హీరోయిన్ రియాక్ట్ అవుతుంది అనేసి, ఓ ఇలా ఆ అమ్మాయి లవ్ని యాక్సెప్ట్ చేయిద్దామనుకున్నారా, అబ్బా గ్రేట్ అప్పా గ్రేట్ అంటుంది. అలా మూవీ అయిపోవడంతో శౌర్య దాత్రి బయటకు వస్తారు. దాత్రి మాత్రం పడి పడి నవ్వుతుంది. అంతలా నవ్వుతున్నావు ఏం జోక్కి అని అంటాడు శౌర్య. నిజంగా నన్ను ప్రేమిస్తే నా కోసం వీడిని కొట్టు అనగానే అప్పటి వరకు దెబ్బలు తిన్న హీరో విలన్పై తిరగబడ్డాడు. నీకు జోక్ అనిపించలేదా అంటూ శౌర్య మీద పడిపోతూ మరీ నవ్వుతుంది దాత్రి.
శౌర్య, నువ్వు అసలు అర్థం కావు బేబీ డాల్ అంటాడు. దాత్రి నవ్వుతూ, ముందు నాకు నేను అర్థమైతేనేగా నీకు అర్థం అవడానికి అంటూ నవ్వుతూ, అయినా ఇక్కడ దాత్రి ఎవరికి పడితే వారికి ఎలా పడితే అలా అర్థం కాదు, మనల్ని అర్థం చేసుకోవాలన్న వాళ్ళకి కాస్త నాలా తిక్కుండాలి అంటూ పెద్దగా చెప్తుంది. శౌర్య కాస్త ఆ మాటలు ఆపుతావా దాత్రి, తలనొప్పి వస్తుంది అంటాడు. ఎంత మాటన్నా నీకు నేను తలనొప్పి తెప్పిస్తున్నానా అని అంటూనే నోరు బావురు కప్పలా తెరుస్తుంది దాత్రి. ఈ దాత్రి మాటలు ఏంటో అనుకుంటూ ఉన్న శౌర్యని ఎవరో ఒక అమ్మాయి వచ్చి అమాంతం హక్ చేసుకుంటుంది. అది చూసిన దాత్రి నోరు అలా తెరిచేస్తుంది. శౌర్య మొదట షాక్ అయిన వెంటనే తనని దూరం చేసి, హేయ్ ఎలా ఉన్నావు అంటాడు. ఆ అమ్మాయి బాగున్నాను, నువ్వు ఇంకా బాగున్నావు అంటుంది. దాత్రి ఆ అమ్మాయి వైపు ఎవరు అన్నట్టు చూడడం చూసిన శౌర్య అమ్మాయి మాటలు పట్టించుకోకుండా దాత్రితో, తను నా ఫ్రెండ్ శ్రావణి అంటాడు. దాత్రి ఓకే అని వెళ్ళి కారులో కూర్చుంటుంది. శౌర్య శ్రావణితో కాసేపు మాట్లాడి నవ్వుతూ వచ్చేస్తాడు. శౌర్య కార్ డ్రైవ్ చేస్తుంటే దాత్రి, ఇక ఇంటికెళ్దాం శౌర్య అంటుంది. షాపింగ్ అన్నావు కదా, ఒక్కసారి మాల్ దర్శనం అయినా చేసుకుని పదాం వెళ్దాం అంటాడు. దాత్రి సరే అంటుంది. దాత్రికి శ్రావణిపై జలసి ఏమీ రాదు, నార్మల్గానే ఉంటుంది. శౌర్య మాల్ దగ్గర కారు ఆపి దిగగానే కాల్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ ఒక పక్కకు వస్తాడు. దాత్రి కారు దిగి డోర్ వేసి నడుంపై చేయి పెట్టుకుని మాల్ని పరిశీలిస్తుంది. అప్పుడే పక్కనే బైక్పై వచ్చిన ముగ్గురు బైక్ పెట్టేసి అక్కడున్న దాత్రిని పరికించి చూసి ఫిగర్ అదిరిందిరా అనుకుని తన దగ్గరకు వస్తారు. రావటం రావటమే ఒకడు దాత్రి భుజంపై చెయ్యి వేస్తాడు. అంతే, దాత్రి ఆ చెయ్యి అలానే పట్టుకుని మెలి తిప్పుతూ వెనక్కి తిరిగి ఆ చెయ్యిని అతన్ని వెనక్కి మడిచి, ఎవడవురా నువ్వు, నన్ను టచ్ చేస్తున్నావు అంటూ చెయ్యి విరిగింది అనుకునేలా తిప్పేస్తుంది. వాడు బాధతో అరుస్తూ ఇంకో చేత్తో దాత్రిని కొట్టడానికి ట్రై చేస్తుంటే దాత్రి వాడిని ముందుకు తోసి వాడి మీదకి వెళ్తూ, ఏందిరా నీ లొల్లి అంటూ వేలు చూపిస్తూ, నన్ను టచ్ చేయాలనే ఉద్దేశం నీ మానుకో, మళ్ళా లేకుంటే బేషుగ్గా వేసేస్తా, జాలి దయ అనేవి మన పుస్తకంలో ఉండవు, ఓన్లీ నరుకుడే అని చెయ్యి అడ్డంగా పెట్టి చూపిస్తూ ఫోజు కొడుతుంది. ఆ పక్కనున్న ఇద్దరు ఇదేదో తేడాగా ఉంది, మనకెందుకురా లేరా అనుకొని అలానే వెనక్కి జారుకుంటారు. దాత్రి వెనక్కి మడిచిన చెయ్యి ముందుకు రాకపోవడంతో అతను మనసులో పిల్ల కోసం పోయి జీవితానికి పెళ్ళి అనే కాన్సెప్ట్ లేకుండా చేసుకున్నానే, ఈ చెయ్యి ఇట్లుంటే ఎవరు చేసుకుంటారు నన్ను అని ఏడుపు మొహం పెట్టి దాత్రిని చూస్తుంటే దాత్రి అతని చూపుల్ని ఉద్దేశించి, అలా చూడకు, గుడ్లు పీకి గుడ్డివాడిని చేసేస్తా, ఏమనుకుంటున్నావు, అబలే కదా ఆడుకుందాం అనుకున్నావు కదా, బట్ తబలా పగిలేలా నీ చెయ్యి విరగ్గొట్టాను అంటూ చేతులు దులుపుకుంటూ అతని కళ్ళలోకి చూస్తూ కోపంగా, తెలియని ఆడపిల్లని టచ్ చేసి మాట్లాడాలి అనుకోవటం మానే, అప్పుడు చక్కగా ఉంటావు అని మాస్గా చెప్తుంది. వాడు దాత్రి గంభీరమైన మాటలకి సగం చచ్చిపోయి తలూపి అక్కడి నుంచి పరారైపోతాడు. దాత్రి శౌర్య కోసం చూస్తుంది. శౌర్య ఇంకా రాకపోవడంతో లోపలికి వెళ్తుంది. అన్నీ చూస్తూ వెళ్తుంది. ఇంతలో ఒకటి కళ్ళలో పడుతుంది. దాన్ని తీసుకుని చూస్తుంది. అది ఫుల్ వైట్లో ఉన్న హాఫ్ శారీకి ఏ వర్కు లేదు. బట్ దాని బార్డర్ మాత్రం మెరూన్ కలర్లో ఉండి మెరుస్తూ సూపర్గా ఉంది. దానితో దాత్రి ఇంప్రెస్ అయి ఆ హాఫ్ శారీ తీసుకుని ఇంకొన్ని తను తీసుకోవాల్సినవి తీసుకుని మనీ పే చేసి బయటకు వస్తుంటే శౌర్య ఎదురవుతాడు. శౌర్య దాత్రిని చూసి అప్పుడే అయిపోయిందా అంటాడు షాక్గా. ఆ మాటలకి దాత్రి అయిపోయింది, కాకపోతే పెళ్ళి కాదు నా షాపింగ్. ఏం మాట్లాడుతున్నావు దాత్రి, కాస్త అర్థమయ్యేలా మాట్లాడవా అంటాడు. అయ్యో నేను మాట్లాడింది తెలుగేనండి అంటుంది. అది నాకు తెలుసు, బట్ నువ్వు చెప్పిన సమాధానానికి అర్థమేంటి? అపార్థమైతే లేదు కదా శౌర్య అంటూ తుర్రున తప్పించుకొని వచ్చి కారులో కూర్చుంటుంది. నీ మాటలే నాకు అర్థం కావు, ఇక నువ్వేం అర్థమవుతావులే అనుకుని వెళ్ళి కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తుంటాడు శౌర్య. దాత్రి అంత చిరాగ్గా ఉండకు శౌర్య, ఇందాక నేను ఎందుకు అలా ఆన్సర్ చేశానంటే నువ్వు చేసిన లేట్కి పెళ్ళైతే అయ్యేది కాదు, కానీ నాది షాపింగే కదా అయిపోయింది అని చెప్పానన్నమాట. ఓ నేను అంత అర్థం చేసుకోలేకపోయానులే అంటాడు శౌర్య. అందుకే నన్ను ఫాలో అవ్వు, సారీ నా మాటల్ని ఫాలో అవ్వు అన్నది శౌర్య విరక్తిగా. ఒక నవ్వు నవ్వి వాటిని ఫాలో అయితే వేరేలా అర్థమై చస్తాయిలే నాకు అనుకుంటాడు. ఇద్దరు ఇంటికొచ్చాక భోజనం చేసి మాధవి పార్థు గారితో మాటలు చెప్తూ నవ్వుకుంటూ కాలం గడిపేస్తారు. ఆ రోజు అలా ప్రశాంతంగా గడిచిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ డైలీలానే శౌర్య పూజ అయ్యాక తన రూమ్లో ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఇంకా వెలుతురు కూడా రాదు, కాస్త చీకటిగానే ఉంటుంది. ఎందుకో మెలకు వచ్చిన దాత్రికి రూమ్లో లైట్ లేకుండా ఉండడంతో ఫేస్ పక్కకు తిప్పుతుంది. అప్పుడు ధ్యానంలో ఉన్న శౌర్య లైట్గా కనిపించడంతో అప్పుడే లేచాడా అని చూసి కాసేపు ఏదో ఆలోచించి బెడ్ పై నుండి లేచి తను ఎలాగో వైట్ డ్రెస్లో ఉండడంతో హెయిర్ లీవ్ చేసేసి కళ్ళకు కాటుక అద్ది ఇంకా కళ్ళ కింద కూడా కాటుక రాసుకొని ఆ కాటుకతోని నుదుటిన నల్లబొట్టు పెద్దది దిద్దుకొని అద్దంలో చూసుకుని చిన్న సైజు చంద్రముఖిలా ఉన్నానని అనుకుని వదిలేసిన హెయిర్ని మొహం మీదకేసుకుని శౌర్య ముందుకు వెళ్ళి రెండు మోకాలపై రెండు చేతులు పెట్టుకుని కూర్చుని హాహాహాహా అంటూ గంభీరంగా ఆహాకారాలు చేస్తూ కళ్ళు మాత్రమే కదిలిస్తూ దీర్ఘంగా శౌర్య వైపే చూస్తుంది. బట్ నో యూస్, శౌర్య ఉలకడు పలకడు. ఇంకా గట్టిగా హహహహ అంటూ అరుస్తుంది. అయినా కళ్ళు తెరవడు శౌర్య. కాళ్ళ మీద కూర్చుని ఉండడంతో ఓపిక లేకపోయి పక్కకి కూర్చుని పోతుంది. అరిచి గొంతు కూడా నొప్పెడుతుంది. దానితో జుట్టుని వెనక్కేసుకుని శౌర్యాన్ని చూసి మూతి మూడు వంకరలు తిప్పుకుని దొంగ వెధవ, కళ్ళు తెరవట్లేదు, ఎంత అరుస్తున్నా వినిపించట్లేదా, చోటివాడలా శాంతంగా కూర్చున్నాడు అని మనసులో అనుకుంటూ మింగేసేలా చూస్తూ ఉంటుంది. శౌర్య కాస్త కదులుతూ కళ్ళు తెరవబోతున్నాడనగా అది గమనించిన దాత్రి టేక్ పొజిషన్ దాత్రి అని మనసులో అనుకుని సేమ్ పొజిషన్లో కూర్చుని హెయిర్ మొహం మీద వేసుకుని కళ్ళు గుడ్లు తిప్పుతూ మళ్ళీ హహహహ అంటూ హాహాకారాలు చేస్తుంది.
శౌర్య కళ్ళు తెరిచి చూసేసరికి చీకట్లో కనిపిస్తున్న ఆకారానికి జడిచి ఒక్కసారిగా బాడీ వెనక్కని ఆశ్చర్యంగా చూస్తాడు. దాత్రి అలానే కూర్చొని పళ్ళు కొరుకుతూ శౌర్య మీదకి బెండవుతుంటే శౌర్యకి దాత్రి అని అర్థం కాదు. తన కలలో ఉన్నాడో లేక నిజమో అర్థం కాదు. ఏంటి ఈ వింత ఆకారం అనుకుంటాడు. చిన్న భయం వచ్చి చేరడంతో ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ దాత్రిని టచ్ అయిపోతాడు. దాత్రి ఆ మంత్రానికి శౌర్య భయపడ్డాడని అర్థమై నవ్వేస్తూ లేచి జుట్టు వెనక్కని, భయపడ్డావా? మస్తు భయపెట్టినట్టున్నాను కదా నేను అంటుంది గర్వంగా. నువ్వా అన్నట్టు తల అడ్డంగా ఊపుతూ లేచి, ఈ వేషాలేంటి దాత్రి అని చెవి పట్టుకోబోతుంటే విదిలించుకుని పరిగెడుతుంది. నీ కల్లరి ఎక్కువైపోతుంది అంటూ శౌర్య కూడా వెనకే వస్తాడు. మాధవి గారు ఇంటి ముందున్న గచ్చుపై నీళ్లు చల్లి ముగ్గు వేద్దామని ముగ్గు తెచ్చుకోవడానికి లోపలికి వెళ్తారు. పరుగు పరుగున వచ్చిన దాత్రి ఆ గచ్చు మీదకి చేరి ఆ నీళ్ళకి జారి ఎలాగో నిలదొక్కుకోబోతున్న సమయంలో శౌర్య కూడా అక్కడికొచ్చి సేమ్ తను జారి వెళ్ళిన దాత్రి కాలిని తన్నేస్తాడు. ఆ ఫోర్స్కి దాత్రి పాప ఒక రౌండ్ వేసుకుని మరీ కింద పడిపోతున్న శౌర్యపై పడుతుంది. ఒకరి తనువు ఒకరికి టచ్ అవడంతో ఇద్దరిలో కంగారు పెరిగిపోతుంది. దాత్రి రెండు చేతులు కింద పెట్టి లేవబోతుంటే శౌర్య తన వైపు అలానే చూస్తుండడంతో ఆ చూపుల గారడికి తన చూపుని కూడా అలాగే నిలిపివేసి షర్ట్లెస్గా ఉన్న శౌర్య ఎదపై ఒక చేయి వేసి ఎంతో ప్రేమతో చూస్తుంది. అమాయకంగా అందంగా పెద్దగా గోలీలా ఉన్న దాత్రి కళ్ళని చూస్తుంటే శౌర్యకి లోకం తెలియట్లేదు. చాలా ప్రేమగా దాత్రి నయనాన్ని ముద్దు పెట్టడానికి ముందుకు వస్తుంటాడు. అది అర్థమైన దాత్రి కళ్ళు మూసేస్తుంది. అలా చేస్తున్న శౌర్య మాధవి గారి పట్టీల శబ్దానికి అలర్ట్ అయి దాత్రి అంటాడు. హా అని ప్రేమగా చూస్తుంది శౌర్య వైపు. అమ్మొస్తున్నట్టు ఉంది లే అంటాడు శౌర్య. దాత్రి వెంటనే తేరుకొని ఫాస్ట్గా లేచి జుట్టు ముడిపెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోతుంది. శౌర్య కూడా లోపలికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. దాత్రి బాత్ చేసి జరిగిన దాన్ని తలుచుకుంటూ కంగారుగా వస్తూ వాష్రూమ్ దగ్గర గుమ్మంలా ఉన్నదాన్ని కాలికి పొడుచుకుని ఆ ఫోర్స్కి వెళ్ళి ఎదురుగా ఉన్న శౌర్యపై పడుతుంది. శౌర్య ఎందుకు ఎదురుగా వచ్చాడబ్బా అని కదా మీ డౌటు. ఎందుకంటే రెడీ అయ్యి రూమ్ నుండి బయటికి వెళ్ళబోతుంటే జరిగిందిలేండి ఇది. శౌర్య మళ్ళీ కింద పడతాడు. దాత్రి పైన పడుతుంది. ఈసారి షాక్ అవ్వకుండా ఏంటిది మాట్లాడితే నీ మీద పడుతున్నాను అంటుంది ఇబ్బందిగా. నీకు ఇబ్బందిగా అనిపిస్తుంది, నాకు బాధగా కూడా అనిపిస్తుంది. అబ్బా నా నడుము అంటాడు శౌర్య. దాత్రి కంగారుగా ఓ సారీ శౌర్య అంటూ లేవబోతుంటే శౌర్య లేస్తున్న దాత్రిని లేవనివ్వకుండా చుట్టూ చెయ్యి వేసి కన్ను కొడతాడు. దాత్రి షాక్ అయి చూస్తుంటే శౌర్య చేతులు తీసేస్తాడు.
తీసిందే ఆలస్యం లేచి నించుండిపోతుంది. శౌర్య కూడా లేచి వెళ్ళిపోతూ అలా నిలిచిపోయి ఉన్న దాత్రిని గమనించి, ఎక్కువ ఆలోచించుకు బేబీ డాల్, ఇవన్నీ మనకు కామన్ కదా అంటాడు. దాత్రి ఏదో ధ్యాసలో ఉండి శౌర్య మాటలకి హా అంటూ తలూపి తేరుకుని ఏంటి అని అరుస్తుంది. శౌర్య నవ్వుతూ వెళ్ళిపోతాడు. దాత్రి శౌర్య అని అరిచి, ఇప్పుడే ఇన్ని దారుణాలు జరిగాయి, ఇక ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తే ఇంకెన్ని జరుగుతాయో అనుకుని రెడీ అయి వెళ్తుంది. శౌర్య నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. దాత్రి కూడా సింపుల్ స్మైల్తో స్కూటీపై ఇంటర్వ్యూ ఉన్న హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళే హడావిడిలో చూసుకోకుండా ఎదురుగా వచ్చే ఒక డాక్టర్ని గుద్దేస్తుంది. అతను పడబోయి ఆగి చూసుకుని వెళ్ళండి అంటూ వెనక్కి తిరిగితే దాత్రి కనిపిస్తుంది. అతను టచ్ అయిన చోట దులుపుకుంటూ చిరాగ్గా ఫేస్ పెడుతుంది. అతన్ని చూడదు. అతను మాత్రం నమ్మలేనట్టు దాత్రిని చూస్తూ నువ్వేంటిక్కడ అంటాడు. దాత్రి తలెత్తి అతన్ని చూసి ఇలా ఇరుక్కుపోయానేంటి అని మనసులో అనుకుని లేని నవ్వుని మొహంపై పూసుకుంటుంది. హాయ్ హర్ష. హర్ష అన్న పిలుపుకే బాబుకి గుండెల్లో 1000 వీణలు మోగిన శబ్దం కలిగి హాయిగా నవ్వుతూ నువ్వేంటిక్కడ, నన్ను సర్ప్రైజ్ చేయడానికి వచ్చావా అంటాడు. దాత్రి మనసులో నాకు అలాంటివి పనులు చేతకావు కదా అనుకుని అదే స్మైల్ మెయింటైన్ చేస్తూ ఇంటర్వ్యూ కోసం వచ్చాను అంటూ ఫైల్ చూపిస్తుంది. ఓ it's my pleasure, నువ్వు నా హాస్పిటల్లో వర్క్ చేయడం నమ్మలేనిది అంటూ ఎగ్జైట్ అవుతాడు హర్ష. దాత్రి షాక్ అయి ఏంటి నీ హాస్పిటలా అంటుంది. హా, మా నాన్నగారు కట్టించారు అంటాడు హర్ష. ఓ సరే ఇంటర్వ్యూకి వెళ్తాను బాయ్ అంటూ దాత్రి వెళ్తూ ఉంటే, hey Dhatri you are selected, నేను చెప్తున్నాను కదా అంటాడు హర్ష. దాత్రి హిహిహిహి, నాకు నేను సంపాదించుకుంటేనే నాకు గుర్తింపు అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. హర్ష ఇంటర్వ్యూ కండక్ట్ చేసే డాక్టర్స్కి కాల్ చేసి దాత్రిని సెలెక్ట్ చేయమని చెప్పి నేను చెప్పినట్టు డౌట్ రాకూడదు అని కూడా చెప్తాడు. అతను సరే అని అతనితో పాటున్న ఇంకో ముగ్గురికి చెప్తాడు. వాళ్ళంతా ఓకే అంటారు. హర్ష సుధ కూడా తనతో లేదే, ఇక మాకు ఎవరూ అడ్డులేరు అనుకుంటాడు. శౌర్య ఇన్వెస్టిగేషన్ కోసం ఒకరికి ఇంటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ వరకు అక్కడే ఉంటారు. దాత్రి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతుంది. 2 డేస్లో జాయిన్ అవ్వమని చెప్తారు. అక్కడి నుంచి బయటికి రాగానే తనకి వెంటనే శౌర్యనే గుర్తుకొస్తాడు. కాల్ చేస్తుంది. శౌర్య దాత్రి కాల్ చూసి చిన్న నవ్వుతో లిఫ్ట్ చేసి, ఏంటి బేబీ డాల్ అప్పుడే గుర్తొచ్చానా అంటాడు. దాత్రి ఇదిగో ఫ్రెండ్లా మాట్లాడు, లవర్లా మాట్లాడతావు తెలుసా నువ్వు అంటుంది. ఇప్పుడు ఫ్రెండ్, త్వరలో లవర్ అవ్వకూడదు, ముందు నేను నీ పతిదేవుణ్ణి అంటూ చాలా ఫాస్ట్గా చెప్తాడు. దాత్రికి అర్థం కాదు. లాస్ట్లో దేవుణ్ణి అన్నది మాత్రం అర్థమై నేను ఏ దేవుణ్ణి నమ్మను అంటుంది. ఓకే ఓకే, నేను చిన్న వర్క్లో ఉన్నాను, ఎందుకు కాల్ చేసావు చెప్పు అంటాడు శౌర్య.
అసలు విషయం మర్చిపోయాను నీ మాటల్లో పడి అని తల కొట్టుకుంటూ, నాకు ఇక్కడ జాబ్ వచ్చేసింది, నేను మళ్ళీ డాక్టర్ని అయ్యాను అంటుంది దాత్రి. శౌర్య నవ్వుతూ పిచ్చిగా మాట్లాడతావు కానీ పిచ్చిదానివి కాదు అంటాడు. అంత మాట అన్నావేంటి శౌర్య అంటుంది దాత్రి. నీ మాటలు అలాగే ఉంటాయిలే అమ్మాయి అంటాడు శౌర్య. అలాగా అబ్బాయి, ఇక సెలవు ఈ అమ్మాయి దగ్గర నుంచి అంటూ కాల్ కట్ చేస్తుంది. అంతలో హర్ష ఎదురుగా వచ్చి నించుంటాడు. వచ్చేసాడురా అనుకుని మనసులో నవ్వుతూ చూస్తుంది దాత్రి. ఏమైంది, నువ్వు ఇక్కడ వర్క్ చేస్తున్నావా లేదా అంటాడు హర్ష. హా, సెలెక్ట్ అయ్యాను అంటుంది. వావ్, ఈ న్యూస్ ఇప్పుడు కాల్లో చెప్పావు కదా. హా, న్యూస్ విన్నది సుధా హ్యాపీయేనా అంటాడు హర్ష. సుధకి కాదే చెప్పింది అంటుంది. అవునా, మరి ఎవరికి చెప్పావు? ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసావంటే అది ముందు సుధకే కదా, కానీ సుధ కన్నా ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారా నీ లైఫ్లో అంటాడు హర్ష. దాత్రి ఆలోచిస్తుంది. అవును, నేను ముందు సుధకి కాల్ చేయాలి కానీ శౌర్యకి చేశాను ఎందుకు అని మనసులో అనుకుంటుంది. ఎవరు ఆ పర్సన్ దాత్రి అంటాడు హర్ష తెలుసుకోవడానికి. దాత్రి అలానే ఆలోచిస్తూ శౌర్య అంటుంది. హర్ష ఎవరు అతను అని అడుగుతాడు. దాత్రి ఒక మైకంలో ఉన్నట్టు ఉండి తాళి పట్టుకుని తను నా భర్త అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. హర్ష షాక్ అవుతాడు. దాత్రి స్కూటీ దగ్గరకు వచ్చాక తేరుకుని నాకేమైంది, ఇక్కడికి ఎలా వచ్చాను, హర్ష ఎక్కడా అనుకుంటుంది. ముందు స్కూటీ కనిపించడంతో ఏదైతే ఏంటిలే, జాబ్ వచ్చింది కదా అని ఇంటికెళ్తుంది. ఆ రోజు సుధకి కాల్ చేసి విషయం చెప్తుంది. ఆ హర్షగాడు మళ్ళీ వేలాడుతున్నాడుగా నీకు అంటుంది సుధా. ఏమో లేవే, వాడి గురించి ఎందుకులే, కానీ నువ్వు హ్యాపీగా ఉండు, ఇక నేను పడుకుంటా అని పడుకుంటుంది దాత్రి. శౌర్య లేటుగా వస్తాడు. అలా ఆ డే అయిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.